శంకరం గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు తన కవిత చదివి వినిపించవలసిందిగా GundelliIsthari గారిని కోరుతున్నాను. కవిత్వం.
సభకు నమస్కారం. కవితా శీర్షిక ఆమె. లోకానికి భావమైన పద్యం. గనుమకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టినట్లు, వాకిలికి కల్లాపు చల్లి ముగ్గు పెట్టినట్లు ఆమె ఇంటికి నిండుతనం, లోకాన్ని మోసే గుండెతనం. అలసి ఇంటికొస్తే చల్లని మట్టికుండ నీరై దాహం తీర్చుతుంది. ఆకలి రాకాసి వెంటబడి వేధిస్తుంటే నవ్వుతూ కుడిచేయితో వెళ్ళగొడుతుంది. సమస్యలన్నీ మనసు పొక్కానికి రాసుకొని వస్తే, వేసుకొని వస్తే నవ్వుతూ ఒక్కొక్కటి విప్పి గనమవతల కూర్చోబెట్టి ఆలోచనల వెలుతుతో కడిగేస్తుంది. గాయాలపై పరిష్కారపు లేపనం పూస్తుంది. తలనొప్పిని తన చేతి స్పర్శతో ఇట్టే మాయం చేస్తుంది. నువ్వు నమ్మవు గాని ఇంటి చీకటినంతా మింగేయగల వెలుతురామె. ఇంటికొచ్చిన అతిథులతో మంచి మర్యాదల వాక్యమైతుంది. పిల్లలను భుజాల మీద, భర్తను హృదయంలో, అత్తమామలను తలపైన మోస్తున్న ఆదిశివుడామె. ఇల్లు పూసే మకరందమై మాట్లాడుతుంది. క్రమశిక్షణకే అక్షరాలు నేర్పే నిత్య ఉపాధ్యాయురాలు. పుస్తకాల అక్షరాలను ఒక్కొక్కటిగా గొంతుదారంతో పూసగుచ్చి పిల్లల మనసు బొమ్మకు దండగా వేస్తుంది. పిల్లలను నిద్రలోకానికి పట్టుకుపోయి కమ్మని జోలపాట అవుతుంది. భర్త హృదయం నిద్రపోయే మెత్తని దిండుగా మారిపోతుంది. ఆమె కాళ్లకు బలపం కడితే ఇంటి నుదుటి గీతలన్నీ ఇట్టే కనబడతాయి. మన చేతి గీతలను ఎప్పుడో దాటిపోయి. ఇంటి పనులన్నిటినీ ఆమె ఇసురాయిలా పట్టేస్తుంది. ఇంటి పొయ్యి మీద రొట్టె ముక్క అవుతుంది. గనుమట్ల పడే సూర్యుని నీడ ఆమె. రాత్రి పానుపై మల్లెమొగ్గై ముఖం వాడిన తెల్లారంగానే బురదలో పూసే కలవై పూస్తుంది. 9 నెలలు కనిపించని యుద్ధం చేసి సృష్టికి జీవం పోసి అస్త్ర సన్యాసం చేసిన అర్జునుడామె. కొండలనైనా ఒంటి చేత్తో ఎత్తగల వీరుల కనగల శక్తి సంపన్నురాలు. అందరిపై ప్రేమవర్షం కురిసి, అందరిపై ప్రేమవర్షమై కురిసి మనలను మొలకెత్తించేది అమ్మే. పసుపు తాడుతో భర్త నీడలో కలిసిపోయిన వెలుతురామె. పసుపు తాడుతో భర్త నీడలో కలిసిపోయిన వెలుతురామె. తప్పటడుగులు సరిచేసే బెత్తం ఆమె.
తన ఆవేశాన్నంతా కొంగుముడిలో దాచి నీ మూతి తుడుస్తూ నవ్వును అద్దే అపురూపం ఆమె. అమ్మ పనులు చూస్తూ చూస్తూ, అమ్మ పనులు చూస్తూ చూస్తూ సూర్యుడు కరిగిపోయి చంద్రుడు మొలకెత్తుతాడు. చుక్కలు మెరుస్తూ నవ్వుతాయి. చెమట చుక్కలు ఆమె తనువును ముద్దాడుతూ, చెమట చుక్కలు ఆమె తనువును ముద్దాడుతూ నేలకు జారిపోయి మనలను మొలిపిస్తవి. మొక్కలు చేతులతో ఆమెకు చల్లని గాలిని విసురుతాయి. ఇంటి గొడవలన్నింటినీ రాత్రి మంచానికి కట్టేసి, ఇంటి గొడవలన్నింటినీ రాత్రి మంచానికి కట్టేసి పొద్దుపడపై ఉదయిస్తుంది. ఎప్పటికీ నీ ఇంటికి ఉదయమై పూస్తుంది. నీ గుండెను పోస్తుంది. అవసరమనుకుంటే తన గుండెను పోసి నీ గుండెకు ప్రాణమైతుంది. అమ్మ అరచేయి గీతలన్నీ మనల్ని సాకుతందుకే ఖర్చయిపోయినాయి. అమ్మ అరచేయి గీతలన్నీ మనల్ని సాకుతందుకే ఖర్చయిపోయినాయి. అమ్మ జీవనరేఖలు కనిపిస్తలేవు. అమ్మ జీవనరేఖలు కనిపిస్తలేవు. అమ్మ అరచేయి గీతలన్నీ మనల్ని సాకుతందుకే ఖర్చయిపోయి అమ్మ జీవనరేఖలు కనిపిస్తలేవు. వెతుకుదాం పదండి అందరం కలిసి, వెతుకుదాం పదండి అందరం కలిసి. ధన్యవాదాలు.
ఇస్తారి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ తర్వాత సుతారపు వెంకట నారాయణ గారు తన కవిత వినిపించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
నా కవితా శీర్షిక మానవత. ఇక్కడ ఎక్కువ మంది మానవతావాదులే ఉన్నారు కాబట్టి. మా తాత మనుషులందరినూ మనసు పెట్టి మరీ మరీ పలకరించేటోడు. మా నాన్న మనుషులందరినూ మనసు పెట్టి పలకరిస్తూనే మానవతా రీతుల్ని మరీ మరీ నింపేటోడు. మరి నేను మా తాత పలకరింపుల్ని, మా నాన్న మానవతా రీతుల్ని మళ్ళీ మళ్ళీ నిలబెట్టడానికి గట్టిగా కృషి చేస్తున్నా, గట్టిగా కృషి చేస్తున్నా.
ధన్యవాదాలు సుతారపు వెంకట నారాయణ గారికి. తర్వాత రుద్రంగి రమేష్ తన కవిత వినిపించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
సభా సరస్వతికి నమస్కారం. నా కవితా శీర్షిక నిత్య స్ఫూర్తి. బ్రతుకుకి భాష్యం చెప్పే ఆ పదం దివ్యపదం. శ్వాసల్లో ఆశయం నింపే ఆ జవం నవ్య జవం. అజ్ఞాన అంధకారంలోన చిరుదీపం వెలిగించి తెలుగు పద సరస్వతమ్మ అమృతముద్దలు తినిపించి రాగధార పాఠ్యవెన్నెల్లో గంగా స్నానాలు చేయించి ఆకాశ వీధుల్లో విరబూసే సీతాకోక చిలుకల్ని దింపి, ఆకాశ వీధుల్లో విరబూసే సీతాకోక చిలుకల్ని దింపి శ్రవణ శుభ శ్రావణ మేఘాల్ని కుండపోతలా కురిపించి శ్రవణ శుభ శ్రావణ మేఘాల్ని కుండపోతలా కురిపించి, ఆప్యాయత ఆత్మీయతల చల్లని గాలిలా పల్లవించి, అక్షర లక్షల నిధులను చూప భావతరంగిణిలో ముంచి, ఉదయాలకు హృదయాలకు సంస్కార వారధులు నిర్మించి, ఉదయాలకు హృదయాలకు సంస్కార వారధులు నిర్మించి, విత్తము బెత్తం కాక చిత్తంతో చిరునవ్వుల చిరాయు పూయించి, విత్తము బెత్తం కాక చిత్తంతో చిరునవ్వుల చిరాయు పూయించి, తమ సమస్త జ్ఞానామృతాన్ని పంచే, తమ సమస్త జ్ఞానామృతాన్ని పంచే, సమ సమాజంకై తపించే, సమ సమాజంకై తపించే జాతి నిర్మాణ వికాస విదగ్ధుడు, జాతి నిర్మాణ వికాస విదగ్ధుడు, విద్యా వినయ విషయ బోధకుడు, జీవన సాఫల్యతా సాధకుడు నా గురువు, నా గురువు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు రమేష్, చక్కని కవిత వినిపించినావు. తర్వాత వద్దిరాజు ప్రవీణ్ కుమార్ గారు తన కవిత వినిపించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
సభకు నమస్కారం. శీర్షిక: అడుగులను చెరిపివేసి నడకను కత్తిరించినప్పుడు. చూపు కంటిని మింగింది. అధికారం ఒంటరిదైనప్పుడు తోడు నేనున్నానంటూ చీకటి జతకట్టింది. చూపు కంటిని మింగింది. అధికారం ఒంటరిదైనప్పుడు తోడు నేనున్నానంటూ చీకటి జతకట్టింది. కుర్చీకి ఉన్న నాలుగు కాళ్ళు అవి కదలకుండానే నన్ను భయపెడుతున్నవి. నేను సహజంగానే మనుషుల మధ్యకు నడిచి వచ్చాను. వాళ్ళు అలవాటుగానే నా మెడలు విరిచి నా కాళ్లకు సమాధి కట్టారు. నేను జననవాక్యమై మళ్ళీ మొలకెత్తుతుంటే ఎవరో నా ముఖం మీద కులం జెండా విసిరిపోయిండ్రు. చీకటి తెల్ల రంగు వేసుకొని నా భుజం మీద చెయ్యి వేసింది.
పొద్దున మాట్లాడినవి బిట్స్ ఇవ్వగలుగుతావా?
చురుకుగా ఆలోచించాల్సిన నేను ఇరుకు ఇరుకు ఆలోచనలతో మడికట్టుకొని మాట్లాడుతున్నాను. ఇంతలో ఇంద్రధనుసుకు 7 రంగుల బరువెందుకంటూ రాజ్యశాసనం ప్రశ్నిస్తుంది.
ఫోన్ చేసి అది న్యూస్ వాళ్ళు మాట్లాడారు, 2-3
చంద్రుని మరకలు వెన్నెలకు కూడా ఉన్నాయని, చంద్రుని మరకలు వెన్నెలకు కూడా ఉన్నాయని అది పదే పదే ప్రకటిస్తుంది.
ఫస్ట్ సెషన్
ఇప్పుడు నేనెవరన్నది కాదు సమస్య, రేపటి నా శవం కూడా నాది కాదన్నది నిజం.
మనం ఏం చేయలేదు.
చాలా మంచి కవిత, వద్దిరాజు గారికి ధన్యవాదాలు. వర్తమాన సందర్భాన్ని ప్రతిబింబించే కవిత. తర్వాత డాక్టర్ బెల్లంకొండ సంపత్ కుమార్ గారు తన కవిత వినిపించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
సిద్ధారెడ్డి మాట్లాడారు, మళ్ళీ అతనే చేస్తున్నాడు.
సార్.
చిరునామా చేరుకోని ఉత్తరం కవిత. తలిచినప్పుడల్లా అలుగువారుతావు.
పంపించిండ్రా? Okay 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 sir, okay sir, అదే అతనికే నేను ఓకే, thank you.
గాజుల గని ఎత్తరుగులు ఎక్కుకుంటూ, ఉర్దూ అరబిక్ school మెట్లు దిగుకుంటూ, మేకల గుంపు నుంచి గొట్టికాయలేరుకుంటూ నా వైపే నడిచొస్తుంటావు.
మంచిది సార్.
వాడవాడన వాకిట అచ్చుల్లేని నీ అడుగుల ముద్రలున్నాయా? పేగులు తోడుతున్న ఆకలి కన్నా విధులు పిలుస్తున్న కాలాన్నెప్పుడైనా నిర్లక్ష్యం చేశావా? చేతి నిండా కారట్ల టప్ప, సంచి నిండా బతుకుతైల వర్ణ చిత్రాలు, ఊరు ఊరంతా ఊరపిచ్చుకై అల్లరి చేస్తున్న సైకిల్ బెల్ పిలుపు, తలుపు కొడుతూనో పలకరిస్తూనో కనిపిస్తావు. కలుపుకుంటూ పోవడమే తెలిసిన వానివి, కత్తిరించటం నీకేం తెలుసు? పేరు నిజాం కానీ అంతరాల పురావస్తు కట్టడాలలో అలుకునేల బొయ్యారాల ప్రపంచం నీది. పాత చింపుల ఈతచాప, పట్టుపరుపు పావడా మీదనే సేద అంతా. ఎరుపక్కిన ఆ ఎర్ర డబ్బాలో ఏముంటాయో తెలిసిన పరమార్థివి. దోసిళ్ల కొద్ది బరువునెత్తుకొని ఊరంతా తింపి సముదాయింప చూస్తావు. బొడ్డుతాడు కోసి ప్రేమలు ముడేసినట్టు దూరాలు అతికి నిలిపే బంధానివి. ఎన్ని అపాయింట్మెంట్ ఆర్డర్లు, ఎన్ని రిటైర్మెంట్ వాక్యాలు, జీవితాన్ని మొత్తంగా వ్యాఖ్యానించే కల్తీ లేని సాక్ష్యానివి నువ్వు. చిరునామా చేరుకొని ఉత్తరానివై దిశను చూపిస్తూ మిగిలిపోయావిప్పుడు. చిరునామా చేరుకొని ఉత్తరానివై దిశను చూపిస్తూ మిగిలిపోయావిప్పుడు.
బాగుంది కవిత. బెల్లంకొండ సంపత్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, సంపత్ గారు తెలంగాణ రచయితల సంఘం జంట నగరాల శాఖకు ప్రధాన కార్యదర్శి కూడా. తర్వాత అన్న ఎరకల యాదయ్య గారు తన కవిత వినిపించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
సభా సరస్వతికి నమస్కారం. నా కవిత శీర్షిక నా నగరం తెలంగాణ మణిహారం. 50 వత్సరాల వెనుకకు తొంగి చూస్తే కనుచూపు మేర కనిపించే ప్రదేశమంతా నిర్మానుష్యమే. ప్రగతికి పునాదులు వేయడానికి కొన్ని వలస జీవులు పాకలు అల్లుకున్నాయి. సహజత్వాన్ని విధ్వంసం చేస్తున్నారని కొందరు అంటుంటే, జీవన ప్రమాణాలను ఉన్నతీకరించుకున్నట్టుకు మార్పు కోరే ప్రగతే ప్రామాణికమని కొందరు. పునాదులు వేసిన రెక్కలు విరిగి తల్లి ఒడిలో కలిసిపోయినాయి. సరళీకృత ఆర్థిక ప్రపంచీకరణ పేరుతో స్వదేశీ అక్రమ సంపద విదేశీ పెట్టుబడుల రూపంలో విరిగిపోని లోహపు రెక్కలు వాల్చుకుంటున్నాయి. నగరాలకు సుదూరంగా నిర్మించిన పరిశ్రమలు నేడు బొడ్రాయి లెక్క తలెత్తుకున్నాయి. చుట్టుముట్టు ఆకాశానంటే మేడల మీద మేడల సముదాయ భవంతులు పరిశ్రమల ఉనికినే మార్చేశాయి. చెవుల కన్నా కొమ్ములే మొదలన్నట్టు నగరం చుట్టూ ORR, దాని చుట్టూ ఆర్ఆర్ఆర్. భూసేకరణ కాకముందే స్థిరాస్తి కొండ చిలువలు కొండలను గుట్టలను పిప్పి పిప్పి నుగ్గు నుగ్గు చేసి ధనదాహం తీరక చెరువులను మింగేస్తున్నాయి. నిరుద్యోగులను పావులుగా మార్చుకొని అధికార కర్రపెత్తనం ముసుగులో పంట భూములను బీళ్లుగా మారుస్తున్నాయి. ఆధ్యాత్మిక కుల వర్గ వర్ణ పేర రాజకీయ లాబీల రూపంలో ఏలుబడి సర్కారే సర్కారు భూములను మింగేసింది. నగరం చుట్టుకొలత బలపడుతున్న గ్రామాల నగరం చుట్టుకొలత బలపడుతుందనుకున్న గ్రామాల చుట్టుకొలత చిక్కడమే కదా. ఇప్పుడు నగరం నిరుద్యోగంతో రంజాన్ మాసమైంది, శివరాత్రి ఉపవాసమైంది. ఉద్యోగం వేటలో అలసిన దేహాలు కూలబడినవెన్నో. భరతజాతి వలస బిడ్డలకు అడ్డాగా మారింది. నిర్మాణంలో శరవేగంగా మార్పులు జరిగిన నెలవారీ కిస్తీల మీదే ఆధారపడింది. గ్రేటర్ ఔటర్ను చుట్టుకొని ఓ పద్మవ్యూహంలా మారింది. లోపలికి వచ్చిన ప్రతి వ్యక్తి అభిమన్యుడై చిక్కుకుపోతాడు. నా నగరానికి ఏం తక్కువ? ఓవైపు సాఫ్ట్వేర్, మరోవైపు హార్డ్వేర్, మూడో వైపు సైన్స్ సిటీ, నాలుగో వైపు ఆధ్యాత్మికం. మన నగరం విశ్వనగరమే. మనం ఉపవాసం ఉన్న అతిథులకు ఆప్తులమే. మన చేతికి యమకే ఉండదు. విశ్వనగరంతో పాటే ఎదిగినామని గొప్పలేని చెప్పినా అప్పుల బాధ తప్పలేదు, ఆకలి బాధ తీరలేదు, ధరలను అదుపు చేయలేని రాజకీయ ఆకలి. అభివృద్ధి మాదేనంటూ తాత్కాలిక మెరుపులు అద్దినా అందులోనూ పోగుల పంపకాల రసరుసలే. ఒకప్పటి నిస్వార్థ బలమే నేటి ఎదుగుదలకు మూలం. నా నగరం 1000 ఏళ్ల చరిత్ర కలిగిన భాగ్యనగరం. ఎడ్ల బండ్లను, ఒంటెద్దు గుర్రపు టాంగాలను, సైకిల్ రిక్షాలను, తోపుడు బండ్లను, డబుల్ డెక్కర్ బస్సులను ఏళ్లకేళ్లు తరతరాలుగా తన పెయ్యిపై తిప్పుకున్నాయి. ధూమ శకటాలను, విద్యుత్ శకటాలను, ఆకాశ ప్రయాణపు శకటాలను, గాలి మోటార్లను తన ఎదపై వాల్చుకున్న మహానగరం. ముచుకుందా ప్రవాహక నది ప్రాంతం గండిపేట సాగరం. పూలు, పండ్లు, సకల ధాన్యాల భాండాగారం. దక్కన్ పీఠభూమికే నడిబొడ్డు. సర్దార్ పాపన్న సింహాసనం, గోల్కొండ కోట ఆస్థానం. 500 వత్సరాల క్రితం వర్తకపు వలస నవాబులను అక్కున చేర్చుకున్న నా నగరం సర్వమతాల పెన్నిది, సకల భాషల కోవెల, విహారాల విడిది హుస్సేన్ సాగర్, గండిపేట సాగర హారాలు, ఎన్టీఆర్ గార్డెన్, అంబేద్కర్ నిలువెత్తు విగ్రహము, నూతన సచివాలయము, అమరజ్యోతి గుమ్మం, తెలంగాణ అసెంబ్లీ, తెలంగాణ అమరవీరుల స్తూపం, సాలార్జంగ్ మ్యూజియం, ఫలక్నుమా ప్యాలెస్, చార్మినార్, మక్కా మసీద్, గోల్కొండ పురావస్తు చిహ్న నిర్మాణాలు, లష్కర్ మహంకాళి బోనాల జాతర సంస్కృతి, బిర్లా మందిర్, జూబ్లీహిల్స్ పెద్దబ్బ ఆధ్యాత్మిక అద్వైతం, అన్నపూర్ణ, పద్మాలయ, రామానాయుడు, రామోజీ ఫిలిం సిటీ అందాల తారల రంగస్థలాలు, నిత్యం శోభాయమానం పర్యాటక అద్భుతాలు, ఇరానీ చాయ్, ఉస్మానియా బిస్కెట్లు, హైదరాబాదీ బిర్యానీ, పలావ్, హలీం నోరూరించే రుచులు నా నగరం అందించే గుమగుమలు. తూర్పు ద్వారం పెద్ద అంబర్పేట, పడమట ద్వారం పటాన్చెరు, ఉత్తర ద్వారం షామీర్పేట, దక్షిణ ద్వారం శంషాబాద్ నా నగరానికి నలుదిక్కుల నాలుగు దర్వాజలు.
త్యాగాలను దారబోసి పోరాటాలను స్ఫూర్తినిచ్చి రక్తపు మరకలతో నుదుట తిలకం దిద్దుకుని దగాపడ్డ బిడ్డలకు సాగరహారమై నగారం మోగించిన నగరం. సకల జనుల సమ్మెకై సైరన్ ఊది ఉస్మానియా విద్యార్థుల ఉక్రోష ఆక్రోశ అలల కెరటాలను ఉప్పెనగా మలిచి ఉవ్వెత్తు ఉద్యమాన్ని స్వరాష్ట్ర సాధనకై కేంద్ర బిందువైన నా నగరం తెలంగాణకే మణిహారం. జై తెలంగాణ.
మన విశ్వనగరం విశ్వరూపం ఏంటిదో మన కళ్ళ ముందట చూపించినాడు. హైదరాబాద్ నగర గీతం పాడాలే వినిపించాలంటే ఆశారాజు సారు, తర్వాత మన ఎరకల యాదన్న కూడా వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు తెలంగాణ రచయితల సంఘం జంట నగరాల శాఖ అధ్యక్షులు అన్న పెద్దన్న దివిటీ కవి కందుకూరి శ్రీరాములు గారు తన కవిత వినిపించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇల్లు సంకలనం నుంచి నా కవిత చదువుతున్నా. ఈ కవిత అచ్చు అవుతుంది. ఎక్కడో నా కవితను దొరకబట్టుకొని పంపిన మా బెల్లంకొండ సంపత్ కుమార్ గారికి ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. నాది, తనది, ఇస్తారిది ఇక రేపే అచ్చు అవుతుందనగా పంపించారు. అది అచ్చయింది, పాత కవితనే. నా ఇల్లే నాకు దిక్కు, ఏదో దిక్కో సక్కో చూసుకుందామని తాతల నాటి ఇంట్లోంచి బయటకు వచ్చిన. నా పుట్టుకే ఒక దరిద్రం, బతికే ఒక అగాధం. చేతిలో పలకలేదు, రాయడానికి బలపం లేదు, నాకు చదువెట్లా వస్తుంది? గాలికి తిరుగుతున్నట్టు, ఎద్దోలే పెరుగుతున్నట్టు, పిచ్చోడు ఒరుతున్నట్టు ఎట్టి బతుకు పాడు పుట్టుక. కడుపు నిండా తిండి లేదు, తాగడానికి నీళ్లు లేవు, తొడుక్కుంటానికి బట్టలు లేవు, కొనుక్కుంటానికి పైసలు లేవు. బరిబత్తల బతుకు జంతువోలే, నడిబజార్ల నివాసం పక్షివోలే. నరాల్లో పట్టులేక, బొక్కల్లో సత్తువలేక చేతి నుండి చెండు జారిపోతుంది. రక్తం బొట్టు లేక, నాడుల్లో స్పందన లేక గుడ్లల్ల ప్రాణం తేలిపోతుంది. తాగకపోయినా తాగుబోతు నడక, మాటొచ్చినా నత్తి నత్తి మాట, చెవులున్నా వినపడని చప్పుడు, నోరున్నా రుచి లేదు పచి లేదు. రాష్ట్రాలు, దేశాలు, ప్రాంతాలు మారుతున్నాయి. సామాన్యుని బతుకంతా ఎక్కడేసిన గొంగడి అక్కడే.
అధికారాలు వాగ్దానాలు చేసిండ్రు, మేధావులు అర్థాలెన్నో చెప్పిండ్రు, గాయకులు పాడిండ్రు, కవులు రాసిండ్రు. జాతకం బాగలేదని జ్యోతిష్యులు చెప్తే, అదృష్టం బాగలేదని ఆధ్యాత్మికులు చెప్పిండ్రు. ఇటు పుట్టికి అందకుండా అటు స్వర్గానికి అందక నడమంత్రం బతుకుతోని నడిసంద్రంలో నావైంది. ఏది దరిచేరనియదు, ఎవరూ పట్టించుకోరు. దిక్కు సక్కి లేక అన్ని దిక్కులు తిరుగుడే. చలికి వానకు గొంగడి బొంత లేదు, ఎండకు ముండ్లకు కాళ్లకు చెప్పులు లేవు. జిల్లాలన్నీ తిరిగినా పట్టెడు అన్నం దొరకలే. ఎన్నో మైళ్ళు తిరిగినా ఎక్కడా ఉండేందుకు జాగ దొరకలే. నీడల ఆకలి వెనుకనే వస్తుంది, కళ్ళు మూతలు పడి ప్రాణం లేచిపోతుంది. బతుకంతా చీకటైంది, జీవితం అంతా ఆగమైంది. ఆఖరికి నా ఇల్లే నాకు దిక్కైంది. నమస్కారం.
బతుకంతా చీకటైన రవీంద్ర భారతి వెలుగుల మధ్యన కవిత్వం చదివే అవకాశం ఇచ్చిన కందుకూరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పెద్దలు ప్రభాకర్ గారు తన కవిత వినిపించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. ఇంకో మీదనే కూర్చుండే కానీ కింద ఎవరు లేరని తను అక్కడ పోయి కూర్చుంది.
సభా సరస్వతికి నమస్కారం.
కవిత్వం వినడం అనేది ఇక్కడికంటే అక్కడ బాగా ఆస్వాదించవచ్చు నాకు.
మూడు తరాల ముసలివాణ్ణి, కవిత్వం అంపశయ్య మీద పరున్న భీష్ముణ్ణి. మొదటి తరం భావకవులు, రెండో తరము అభ్యుదయ కవులు, మూడో తరం ఏమంటారు విరసం కవులు, విప్లవ కవులు. కవిత్వం తీరని దాహం అన్నాడు, నాకు తీరిపోయింది, ఏం బాధలేదు. కవిత్వం ఇప్పటి కాలానికి కవిత్వం మండుచున్న పొయ్యి, తవ్వుకున్న గొయ్యి. నేను కవితా వామనుణ్ణి. నా మొదటి పాదం విశ్వనాథ మీద పెట్టాను, నా రెండో పాదం శ్రీశ్రీ మీద పెట్టాను, మూడో పాదం ఆత్రేయ మీద పెట్టాను. అందుకే నేను ఎదగనివాణ్ణి, కవితా వామనుణ్ణి. సెలవు.
తర్వాత నల్లగొండ రమేష్ గారు తన కవిత వినిపించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. తర్వాత అహోబిలం ప్రభాకర్ గారు.
మా సాహితీ గురువులు సిద్ధారెడ్డి సార్కి నమస్కారం తెలియజేస్తూ, ఈనాటి సభలో ఉన్న సాహితీ పెద్దలకు, మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను రాసిన కవిత రిటైర్డ్ ఎంప్లాయీస్, రిటైర్డ్ కాబోయే ఎంప్లాయీస్ గురించి, ఒక రకంగా వర్తమాన తెలంగాణ అస్తిత్వమే. శీర్షిక రాజీవుడు. ఉద్యోగం ఒక సుందర స్వప్నమే, ఆటుపోట్ల సంద్రమే ఉద్యోగ జీవితం బహుశా. ఈ వర్తమాన కాలంలో సర్వీసు అంతా సావధానంగా పూర్తి చేసుకుని ఆవలి తీరం చేరే ప్రభుత్యోగిదే అదృష్టమంటే. వచ్చే నెల రిటైర్మెంట్ అని అరవిరిసిన అతని ఆనందంలో పదవీ విరమణ నగదు పొదుపు మొత్తాలు వాయిదాల వాయుగుండమని గుండెలో గుబులు తొంగిచూస్తోంది. దిక్కులేని దివాలా తీసిన ధనిక రాజ్యంలో, బాధలు వినలేని భారతదేశంలో ఉద్యోగి ఆర్థిక క్రమశిక్షణ ముందు చూపులు ఎండమాములు కాక ఏమవుతాయి? ఉద్యోగమే ఊపిరిగా బ్రతికిన అతడికి రిటైర్మెంటు బకాయిల వాయులీనం వాయిదాల పాట పాడడమే ఆశ్చర్యం, బహుబాధాకరం. పదవీ విరమణ రోజు పండగ రోజే ముమ్మాటికి. రిటైర్మెంట్ సభలో మిత్రులు, ఆత్మీయులు, బంధువులు అతని నిస్వార్థ సేవల్ని, అంకిత భావాన్ని కొనియాడుతారు. సంచిత మంచితనాన్ని కవిత్వమై పాడుతారు. మెడలో పూలమాలలు, భుజాల మీద శాలువాలు, గుండె బరువయ్యే భావోద్వేగాలు నిండిన మహాసభ రేపటి నుండి మొదలయ్యే ఖాళీ రోజులకు స్వాగతం పలుకుతుంది. ఉరుకుల పరుగుల ఉదయాలు ఇక విగతం, ఉరుకుల పరుగుల ఉదయాలు ఇక విగతం. మధ్యాహ్నం ఎండలో పొట్టిగవుతున్న నీడలా ఉంటది అతని జీవితం. ఇన్నాళ్ల ఆరంకెల జీతం జీవో ప్రకారం అర్ధ జీవితమై ఇంట్లో విశ్రాంతి కుర్చీని వేస్తుంది. అధికార అందలంపై పొద్దస్తమానం ఊరేగిన మాజీవుడు ఇంట్లో అలుసు భావపు ఐదో మూల కావచ్చు. ఉద్యోగం ఊరు విడిచి మైళ్ళు నడిచి ఇంటికి చేరి సంసారం బోధి వృక్షం క్రింద జ్ఞానోదయం పొంది జీవిత సత్యం తెలుసుకోబోతున్న రాజీవుడు. ప్రభుత్వం నెల నెలా పెన్షన్తో పాటు పెన్షన్ బిల్లులు ఇక మీదట వాయిదాల టెన్షన్ని అలవాటు చేస్తుందని అనుకుంటా.
ఈ విశ్రాంత జీవుణ్ణి వాళ్ళ పిల్లల కంటే ప్రేమారగా రమ్మని పిలిచేది డాక్టర్లే కాబోలు. అలసి అస్తమించే సూర్యుడు అరిగిన ఎముకల గూడు అతడు. అయితేనేం ఈ పదవీ విరమణ విడిదిలో మొన్నటిదాకా నేను గౌట్ ఎంప్లాయిననే ఒక గర్వము తొనకని ఒక రజత వెలుగులు చూడవచ్చు. సంచిలో సంఘం ఆశించని 60 ఏళ్ల అనుభవాన్ని, బోలెడు సమయాన్ని మోయబోతున్న ముదిమి మనిషి అతడు. మన కళ్ళ ముందు కదలాడే ప్రేమాస్పద విశ్రాంత మానవులు మానవత్వపు విశ్వరూపాలు దర్శించుకుందాం పదండి. ధన్యవాదాలు.
రిటైర్డ్ ఉద్యోగుల మానవీయ కోణాన్ని దర్శించిన కవిత నల్లగొండ రమేష్ గారికి ధన్యవాదాలు. తర్వాత అహోబిలం ప్రభాకర్ గారు తన కవిత వినిపించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
శీర్షిక వెలితి. హలో. శీర్షిక వెలితి. మదిలో ఏదో తెలియని వెలితి సముద్ర తీరం వైపుకు. నీ ముందుకు ఒక అల ఇసుక తెన్నెను క్యాన్వాసుగా పరిచి వెళుతుంది. అక్కడ మనసును గీస్తుంది చూపుడు వేలు, ఎన్నో సంఘర్షణలను మది దులుపుకున్నట్లు. ఆ చాళ్లలో ఒలికిన దృశ్యం తన్మయపు ముఖం విరబూస్తుంది. ఆ చాళ్లలో ఒలిగిన దృశ్యం తన్మయపు ముఖం విరబూస్తుంది. అంతలో ఇంకో అల ఊడ్చుకు వెళ్తుంది. మళ్ళీ మనంలోకి నెట్టుతూ ఓ నిట్టూర్పుకు మరో క్యాన్వాస్ సిద్ధం చేస్తూ. మనిషికి రోజులు కూడా అంతే. బ్రతుకు తడిలో బీరుపోయిన చోట కొత్త పుంతల రంగులద్ది వెలితిని పూరించడమే జీవితం. మనిషికి రోజులు కూడా అంతే. బ్రతుకు తడిలో బీరిపోయిన చోట కొత్త పుంతల రంగులద్ది వెలితిని పూరించడమే జీవితం. Thank you.
కొత్త పుంతల రంగులద్ది వెలితిని పూరించి, బాగుంది కవిత. అహోబిలం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మా విద్యార్థి, ఈ మధ్యలే తెలుగు పండితునిగా ఉద్యోగం పొందిన ఎం రాజశేఖర్ మెదక్ తన కవిత వినిపించడానికి ఆహ్వానిస్తున్నాను.
శీర్షిక రైతు పద్యం. చెమట చుక్కలెన్నో చిందించగా రైతు దూపదీర్చుకొనెను ధరణి ఇప్పుడు. అలసటింత తీర్చ ఆసరాయెను చెట్టు అక్కునేసుకొనెను అమ్మలాగా. దుక్కి దున్ని దున్ని దుఃఖమొచ్చిన వేళ దూపదీర్చు చెలిమె దుఃఖమాపు. నడవగా నడవంగ నాగేటి సాలెంట నెత్తినద్దుకొనును నేల తల్లి.
ఆకలేయు వేళ ఆ రైతు బిడ్డకు మక్క కంకె అన్న మాయజూడు. తెల్లవారుజాము తరలిపోవును రైతు పొలము బాట పట్టి హలము బూని. ఎండకెండి రంగు ఎలసిపోయిన రైతు పత్తి పువ్వై మెరిసే పంట చేలో. డొక్కలెండిపోయి బొక్కలే మిగిలేను బక్క చిక్కి రైతు బతుకు ఎండి. కష్టమెక్కువైన కలియ తిరుగుతాను పొద్దు తిరుగుడోలే పోటీ పడుతూ. కాల్వగట్టు పొంటి కదలగా ఆ రైతు కావ్యకర్త కంటే ఘనుడుగాదే, కావ్యకర్త కంటే ఘనుడుగాదే. ధన్యవాదాలు.
బాగుంది. రాజశేఖర్ డిగ్రీ చదివేటప్పుడే ఒక కందపద్యం ఇట్లా గురువులు లఘువులు ఇట్లా విభజన చేసుకొని తీసుకొని వస్తే, ఇట్లా కాదు దీనికి ఒక ట్యూన్ ఉంటుంది అని ఒక రాగం చెప్పింది అనమాట. కందపద్యం ఇట్లా రాయాలి, ఆట వెలిదికి ఈ రాగం ఉంటుంది అని ఆ లయను పట్టించేటప్పటికి 100కు పైగా పద్యాలు రాస్తే రాజశేఖర శతకం పేరుతోటి అప్పుడే సంవత్సరం
15 15.
2015లోనే రాజశేఖర శతకం రాసినవాడు, విద్యార్థిగా డిగ్రీ చదివేటప్పుడే శతకం రాసినవాడు రాజశేఖర్. రాజశేఖర్కి అభినందనలు తెలియజేస్తూ ఇక ఈ కవి సమ్మేళనం అయిపోయిందా? ఇస్తారితోటే మొదలుపెట్టి.